ఉగాది పచ్చడి క్రిస్టియన్స్ తినొచ్చా? అసలు క్రిస్టియన్స్ చేయొచ్చా? అసలు ఉగాది పచ్చడి అంటే ఏంటి? What is the meaning of ఉగాది పచ్చడి? బట్ నేను చేసేసాను, లాస్ట్ వరకు వీడియో చూడండి. Hello all, welcome back to my channel. నేను ఇవాళ ఉగాది పచ్చడి చేయబోతున్నాను. ఉగాది అయ్యి చాలా రోజులైంది కదా, ఇప్పుడు ఉగాది పచ్చడి ఏంటి, పిచ్చా నీకు అని అంటారేమో. ఈ వీడియో చేసి చాలా రోజులైంది, బట్ ఉగాది పచ్చడి చేసిన వీడియో పోస్ట్ చేయాలా వద్దా, నన్ను ఏమనుకుంటారో అని టెన్షన్తో చేయలేదు. Because Christians చేయొచ్చా చేయకూడదా, ఈ పచ్చడి చేసే ముందు పూజలు ఏమైనా చేస్తే వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారా, పూజలు చేయకుండా ఇలాంటి పచ్చడి చేస్తున్నారని. ఇది పబ్లిక్ వెళ్ళే వీడియో కాబట్టి కొంచెం రెస్పాన్సిబుల్ ఉంది నాకు కూడా. So I decided, I ask my friends, నేను చేయొచ్చా చేయకూడదు. ఏ అదేం లేదు, చేయొచ్చు, చక్కగా చేసుకుని తినొచ్చు, షడ్రుచులు ఉన్న ఈ పచ్చడి ప్రతి ఒక్కరు తినాలి, ఎవరైనా చేసుకోవచ్చు అన్నారు. So I decided to do and అన్నీ తెచ్చేసుకున్నాను బజార్కి వెళ్ళి. సో ఏమేమి తెచ్చుకున్నానో చూద్దామా. వేప పువ్వు తెచ్చుకున్నాను. ఇది మా కూరగాయలు అతన్ని చాలా రిక్వెస్ట్ చేసి తెచ్చారు, ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు తయారు కాబట్టి బజార్లోకి. బెల్లం, కోకోనట్ అండ్ చెరుకు ముక్కలు. చెరుకు ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను, పీల్ అవుట్ చేసి పెట్టుకున్నాను.
బనానా
శనగపప్పు అండ్ మామిడికాయ, కారం, సాల్ట్ ఇవన్నీ అండ్ ఇలాంటి బౌల్ ఒకటి తీసుకున్నాను. మధ్యలో ఒక బౌల్లో చింతపండు రసం తీసుకున్నాను, అది కూడా కొత్త చింతపండు రసం అన్నమాట. మ్యాంగోని
బనానాని పీల్ అవుట్ చేశాను, డైరెక్ట్గా స్మాష్ చేసేస్తున్నాను. ఇంకా
ఏదైనా చిన్న విషయం రాంగ్ చేస్తే కూడా నన్ను ఏమో అనుకోవద్దు, because I'm very new for ఉగాది పచ్చడి, ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి. సరే, కొద్దిగా జ్యూస్ నేను తీసుకున్నాను అనమాట. స్మాష్ చేసిన బనానాని అందులో వేసేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బెల్లాన్ని వేస్తున్నాను. Sweet represent to happiness. ఎప్పుడైనా హ్యాపీగా ఉన్నామంటే స్వీటే తింటాం, బట్ జీవితం ఎప్పుడూ అంత స్వీట్గా ఉండదు. సో అలాంటి రిప్రజెంట్ చేసే ఈ లైఫ్లో ఏదైనా కావచ్చు, ఏదైనా అవ్వచ్చు అని రిప్రజెంట్ చేసే ఈ ఉగాది పచ్చడి అంటే నాకు చాలా చాలా ఇష్టం. అండ్ ఇది వేప పువ్వు, వేప పువ్వును కూడా వేస్తున్న లైఫ్లో వచ్చే కష్టాలను, చేదు అనుభవాలను కూడా స్వీట్తో అంటే హ్యాపీనెస్తో మనం దాన్ని రిమూవ్ చేయొచ్చు. అండ్ ఉగాది పచ్చడిలో వేసే ఇంకో ఇంగ్రీడియంట్ వచ్చి సాల్ట్ అండ్ కారం. ఇవి మన జీవితంలో చాలా అవసరం. ఇవి లేకపోతే మన జీవితంలో టేస్టే ఉండదు. సంతోషం ఎంత కావాలో బాధ ఇబ్బందులు ఉంటేనే మన లైఫ్, ఒక కర్రీలో సాల్ట్ ఎంత ఇంపార్టెంటో మన జీవితంలో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. మరి మీరేమనుకుంటారు? కోకోనట్ కూడా వేస్తున్నాను. కోకోనట్ చిన్న ముక్కలుగా చేయలేదు, గ్రైండ్ చేశాను. అండ్ చెరుకు ముక్కలు వేస్తున్నాను దీంట్లో. చెరుకు ముక్కలు కూడా స్వీట్నే ఇస్తాయి. అండ్ దీంట్లో చాలా మంచి వైటమిన్స్ ఉంటాయి కాబట్టి కంపల్సరీగా మనం తినే ఇలాంటి వాటిలో వేసుకోవడం. యాక్చువల్లీ చెరుకు ముక్కల్ని మనం దేంట్లోనే వేయం, డైరెక్ట్గా తింటాం, బట్ పచ్చళ్ళు అయితే వేస్తున్నాం.
శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు వేసినప్పుడు అసలు పచ్చళ్ళలో శనగపప్పు ఎందుకు వేస్తారబ్బా అంటే, ఈ ఉగాది పచ్చళ్ళు ఎందుకు వేస్తారు, దేన్ని రిప్రజెంట్ చేస్తుంది అని నేను అనుకున్నా. బట్ పెద్దవాళ్ళు చేశారంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. సో నేను అనుకున్నాను
ఉగాది పచ్చడిలో శనగపప్పు లేపితే టేస్టే ఉండదు, ఎంజాయ్ చేయలేం.
ఎంజాయ్ చేయలేమబ్బా. సో అందుకే వేశారేమో ఒకవేళ. అండ్ ఇది మామిడికాయ ముక్కలు వేస్తున్నాను, సూపర్ ఉంది మామిడికాయ. అండ్ ఆ మామిడికాయ ముక్కలు కూడా వేసేసాను. పులుపు జీవితంలో ఇదెంతో గెలుపునిస్తుంది. మనకి ఇతరులు చెప్పే bad words to us and డెఫినెట్గా మన మైండ్ సెట్ని చేంజ్ చేసుకోవాలి. డిప్రెషన్ నుంచి, బాధ నుంచి, ఇబ్బంది నుంచి ఒక రైట్ డెసిషన్స్ తీసుకొని ఫ్యూచర్లో మంచి పొజిషన్లో మనం ఉండాలంటే ఈ షడ్రుచులు రుచులు మన జీవితంలో ఉండాలా. ఎందుకంటే లైఫ్ is ఉగాది పచ్చడి అంటాను నేను. ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఉగాది పచ్చడి చేయడమే కాదు, నాకు తెలిసిన రెండు మాటలు చెప్తాను. ఉగాది పచ్చడి కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళకి స్వీట్ కేక్స్ కట్ చేయించకుండా ఇలాంటి ఉగాది పచ్చడి వాళ్ళతో తినిపిస్తే
చాలా అర్థం చేసుకుంటారు. ఉగాది పచ్చడిని రిప్రజెంట్ చేస్తూ వాళ్ళకి జీవితంలో వచ్చే గెలుపు, ఓటమి, కష్టాలు, నష్టాలని చెప్తే కూడా మేబీ వాళ్ళ ఫర్దర్ జనరేషన్ ఇంకా చాలా బాగుంటుందేమో నా ఉద్దేశం. అండ్ ప్రపంచంలో మరెక్కడా లేని షడ్రుచులు కలిగిన వంటకం ఇదేనట. నేను నెట్లో చూశాను. మరెక్కడా ఏ దేశంలో కూడా ఇలాంటి షడ్రుచులు కలిగిన వంటకం లేదట. ఇది మన తెలుగువారి నూతన సంవత్సరం. భారతదేశంలో అనేక రకాలుగా different kind of new years ఉన్నాయి. బట్ తెలుగు వాళ్ళగా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ లేట్ అయినా లేటెస్ట్గా చెప్తున్నాను ఉగాది. I'm very sorry for that, but happy Ugadi for all. ఈ షడ్రుచులు కలిగిన జీవితంతో ప్రతిదాన్ని అర్థం చేసుకుంటూ ప్రతి విషయంలోనూ ఆనందంగా ఉంటూ ఒకరొకరు అర్థం చేసుకుంటూ మన జీవితాన్ని గడపాలని, మీరు కూడా నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటూ, నేను చేసిన ఈ పచ్చడి మీకు నచ్చిందో లేదో తెలియదు కానీ టేస్ట్ చేయలేదు కాబట్టి బట్ నేను టేస్ట్ చేస్తున్నాను. ఓకేనా, ఎలా ఉందో చెప్పేస్తాను. సూపర్గా ఉంది. అండ్ ఇదంతా మీకోసమే, సబ్స్క్రైబ్ చేసుకోండి.